చదువుకోవడానికి నేర్పించడానికి ఆ వీడియోలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా బాగా ఈజీగా చదువుకోగలుగుతారు. చూసి అంటే ఈ పిల్లల వయసులోని మీరు కూడా చూసినప్పుడు ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటారు. అది ఉండిపోయింది.
మీరు వెనకండి సార్ ఒకసారి.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు సు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలోని ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం టౌన్లో ఏడు ఎనిమిది తొమ్మిది పర్యటించడం జరుగుతుంది. నాతో పాటు ఇక్కడ స్థానికంగా మన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే జనసేన నాయకులు చంద్రశేఖర్ గారు, అలాగే ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ, ఈ రోజున మా మీ అందరికీ తెలుసు, ఒక సంవత్సరం పూర్తయింది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అనేక అంశాల్లోని అభివృద్ధి అయినా సంక్షేమమైన బాధ్యత తీసుకుని అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. మీరు అందరూ చూసారు, అభివృద్ధి వైపు మీరు చూస్తుంటే ఆనాడు ఈ గత ప్రభుత్వం ఆపేసిన మన అమరావతి అయినా పోలవరం అయినా అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రంతో మాట్లాడుతూ మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టిన సమయంలోనే ఆంధ్రప్రదేశ్కి అమరావతికి అలాగే పోలవరానికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. అదే కాకుండా ఆనాడు విశాఖ స్టీల్ ప్లాంట్ వాళ్ళు పడ్డ ఇబ్బందులు, కష్టాలు, అది ప్రైవేటీకరణ అవుతుందంటే దాని గురించి కూడా ఆనాడు దాని గురించి కూడా కేంద్రంతో పోరాడి, లేదు దాన్ని ప్రైవేటీకరణ చేయలేం, చేయకూడదు, దాన్ని ఖచ్చితంగా దాన్ని మనము దాన్ని మనం రివైవ్ చేయగలుగుతాం, మళ్ళీ దానికి ఆదాయం సృష్టించగలుగుతాం అని చెప్పి కేంద్రాన్ని ఒప్పించి దానికి కూడా నిధులు తీసుకురావడం జరిగింది. ఇదే కాకుండా ప్రతి నియోజకవర్గం, రాష్ట్రం మొత్తంలో కూడా రోడ్ల మీద ప్రజలు పడుతున్న సమస్యల గురించి తెలుసుకుని ఎన్ఆర్జిఎస్ లోని లేకపోతే ఆర్ఎన్బిలోని అన్నిటినీ కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకువచ్చి అన్నిటినీ పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు ఎక్కడైనా సరే ఊళ్ళోని ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా ఒక బాధ్యతగా అందరూ కూడా కలిసికట్టుగా దాన్ని సమస్యలకి పరిష్కారం చేయడం జరిగింది. ఇవే కాకుండా అభివృద్ధి ఒకవైపు ఉంటే సంక్షేమం కూడా ఒక బాధ్యత తీసుకున్నాం. అధికారంలోకి వచ్చినట్టే మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసాం. అదే కాకుండా మహిళలకి ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ సిలిండర్ మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇచ్చే బాధ్యత మనం తీసుకోవడం జరిగింది. దీంతో పాటు మనకి మొన్న మొన్న అమలు చేసిన తల్లికి వందనం పథకాన్ని ఈ రోజు ఇంట్లోని ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకోవడం జరిగింది. ఇవన్నిటిని కూడా ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మరియు ఈ సుపరిపాలన కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి తెలియచేయండి. ఇంకా వారికి ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మనము మనం నోట్ చేసుకుని అది త్వరలోనే మనం పరిష్కారం చూపించేలాగా ముందుకు అడుగులు వేయమని కూడా తెలియచేయడం జరిగింది. మేము ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా ప్రజల నుంచి అడిగినప్పుడు అందరూ కూడా ఈ సంవత్సరం మీరు చాలా అద్భుతంగా ఉందండి, మేమే చూసాం ఏ విధంగా అభివృద్ధి అనేది జరిగింది, మార్పులు కనిపిస్తున్నాయి మా గ్రామంలో. ఆనాడు రోడ్లు ఎంత ఎంత ఇబ్బందిగా ఉండేవో, డ్రైన్ సమస్యలు ఉన్నాయి, కానీ మీరు అవన్నీ బాధ్యత తీసుకుని ఈ వన్ ఇయర్ లోనే అన్నిటినీ చాలా వరకు మీరు పూర్తి చేశారని దీని గురించి మేము ప్రజలందరూ కూడా అన్ని ఈ ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రం మొత్తం కూడా అందరూ అదే మాట మీద ఉన్నారు. దీని గురించి ప్రత్యేకంగా ఇక్కడ మేము కేటాయించిన బూత్ కన్వీనర్లు అయినా, లేకపోతే కేఎస్ఎస్ అయినా, లేకపోతే ఇక్కడ స్థానిక గ్రామ నాయకులైనా అందరినీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అందరినీ కోరేది మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళండి, ఇంకా వారికి ఏమైనా సమస్యలు ఉంటే అన్నిటినీ ఒకసారి పరిష్కారం చేసుకుందాం. దాన్ని కూడా త్వరలోనే మేము బాధ్యత తీసుకుని మేము అన్నిటికీ పరిష్కారం చూపిస్తామని తెలియచేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి మన ఎంపీ హరీష్ గారు ఏడు ఎనిమిది తొమ్మిది వార్డులు రావడం జరిగింది. ఇందులో మేము సగౌరవంగా తలెత్తుకుని ప్రతి ఇంటికి తిరగలుగుతున్నాం. వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గరికి మరి ఒకటే చెప్తా ఉన్నారు, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి ప్రతి చోట. మేము వచ్చి సంవత్సరం కాలం అయింది, రాష్ట్రంలో పన్నెండు వందల కోట్లు పెట్టి గుంతల రహిత రోడ్లని నిర్మించగలిగాం. ఒక్కొక్కటిగా సమస్యలను షార్ట్అవుట్ చేసుకుంటా వస్తున్నాం. అలాగే ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ లో భాగంగా ఏ అయితే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చుకుంటా వచ్చాం. ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు సుమారు అన్ని కాన్స్టిట్యున్సీల్లోని పెట్టడమే కాక గ్రామానికి ఒకటి పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఉచిత బస్సు ఆడవాళ్ళకి ఆగస్టు పదిహేనుని ఉచిత బస్సు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని మన సీఎం గారు ప్రకటించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాల్లో అమౌంట్ జమ చేయడం జరుగుతుంది వచ్చే ఆగస్టు నెలలో. మరి ఒక్కొక్కటిగా మీ అన్ని హామీలు నెరవేర్చుకుంటా వస్తుంటే వైసీపీ వారు మరి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టినట్టు, ముఖ్యంగా గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టాడు. అతను సైకో అని బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి ఆయన కరెక్ట్గా సైకో అనేది సూట్ అవుతుందని చెప్పి కొంతమంది అంటే దాన్ని నిజం చేస్తూ కొంతమంది పిల్ల సైకోలు తయారు చేశాడు. ఆ పిల్ల సైకోలు ఇప్పుడు సుపరిపాలన ఏం జరగట్లేదు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు ఏ నాయకుడు వచ్చి మా కష్టాలు కనుక్కోలేదు. ఈ రోజు మీరు వచ్చి మా ఇంటికి మా కష్టాలను కనుక్కుంటున్నారు, మాకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ సెక్రటరీ కానీ పక్కనే పెట్టుకుని ఆ సమస్యలు తీరుస్తున్నారని చెప్తా ఉన్నారు. దీనికి ఒకటే నిదర్శనం, గత ఐదేళ్లలో ఎప్పుడైనా రేషన్ కార్డు కొత్త ఇవ్వటం జరిగిందా? అలాగే ఏదైనా పెన్షన్ కొత్తగా ఇవ్వటం జరిగిందా? మరి ఈ రోజున మేము సగౌరవంగా చెప్పగలం, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు ఇరవై మూడు ఇరవై రెండు వేల ఇరవై మూడు నాటికి ఏదైతే వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే పరిపాలన ఇటు ఈ ఇటు ఏమో ఇటు అభివృద్ధి సమపాళ్ళలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ కార్యక్రమాలు పెట్టి ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది పెట్టి మరి ఆ చాలా మందికి ఉపాధి కల్పించడమే కాక ప్రతి ఇంటికో పారిశ్రామికవేత్త రావాలని ఆయన ఆకాంక్ష నెరవేరే విధంగా అడుగులు వేస్తా ఉన్నాం. అలాగే పీ ఫోర్ అనే కార్యక్రమం పెట్టి ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు దత్తత తీసుకునే ప్రక్రియ ఆల్రెడీ కనుగొన్నాం. సుమారు అరవై వేల మంది పైబడి ఈ జిల్లాలో కనుగోవడం జరిగింది బంగారు కుటుంబాలు. అలాగే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ సమపాళ్ళలో నడపగల సత్తా ఉన్న నాయకుడు ఓన్లీ ఇటు ఎన్డీఏ కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుభవం, ఆయన విజరీ విజనరీ కావాలని చెప్పి ప్రజలు ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఒక కుతంత్రంతో ముందుకెళ్తున్నారు, అది అందరూ గమనించాలి. ఆయన ఏం చేస్తున్నాడంటే, మేము గెలిస్తే ఇంకా ఏమి మొన్న అసెంబ్లీలోకి తొలుగు అడిగెట్టి ఆయన ముప్పై రెండు మంది కార్యకర్తలని వైఎస్ఆర్ని చంపేశారని చెప్పి ఆ అర్తనాదాలు రోడ్ల మీద పడి ఎట్టడం జరిగింది. ఏమయ్యా మీ మీడియా మిత్రులే ఆ ముప్పై రెండు మంది పేర్లు చెప్పమంటే మెమ్మబ్బే బెబ్బబ్బే అని చెప్పి నెత్తి ఇచ్చినట్టు నటించి బయటికి పోయాడు.
మరి అక్కడ ఏమి జరగంది జరుగుతున్నట్టు సృష్టించుకుని ఓ నూతిలో కప్పల్లాగా బ్యాక్ బ్యాక్ మని ఇదే ప్రపంచం అని భావిస్తా ఉన్నారు. మరి ఈ రోజున పెట్టుబడులు వెల్లువలా వస్తా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రానికి. దాన్ని డైవర్ట్ చేయడానికి రపరపా నరికేస్తాం, టపటపా చంపేస్తాం అని చెప్పి ప్రకటించడం జరుగుతుంది. అది ఆయన ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఫ్యాక్షనిజం గత ఐదేళ్లలో ఎలా పాలించామో, ఎలా అయితే ఇండస్ట్రీల్ని ఇండస్ట్రీల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టామో, కియా లాంటిది, అమర్ రాజా బ్యాటరీస్ లాంటిది, హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ ని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టామో, అలాగే మళ్ళీ వెళ్ళగొడతాం, మీరెవరో అభివృద్ధిని తీసుకురావద్దు, మీరెవరో పెట్టుబడులు ఇక్కడ పెట్టొద్దని ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. అతన్ని ఎవరో పట్టించుకోలేదు. ఆఖరికి ప్రజలు మొన్న ఎలక్షన్స్ లో నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు అతను నడ్డి మెత్త అంతే బొక్క బోర్ల పడ్డాడు. ఆయన పదకొండు సీట్లకు పరిమితయ్యి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏదో పోకిరి సినిమాలో ఆలీగా బాబు బాబు అని అడుక్కుంటే తిరుగుతున్నాడు ప్రతిపక్షం కావాలి. ఈ రోజున కనీసం ఆ మనిషికి ఇంగిత జ్ఞానం లేకుండా పదకొండు మందిని ఆ అసెంబ్లీకి పంపితే ఆ పదకొండు మంది ఆ వాళ్ళకి ఓట్లు వేసిన ప్రజలు వాడిని వినిపించడానికి అసెంబ్లీలో రావడానికి కూడా భయపడుతున్నాడు. అతనికి ఒకటే నిదర్శనం. ఆ రోజు నూట యాభై ఒక్క నూట యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు నగ్గినప్పుడు తొళ్ళగొట్టి పెద్ద పెద్ద మీసాలు తిప్పి హడావుడి చేసిన వ్యక్తి ఈ రోజు పిల్లిలాగా, పులివెందుల పులి కాదు ఆయన, పులివెందుల పులి పిల్లి. ఎందుకంటే ధైర్యంగా వచ్చి అసెంబ్లీని ఫేస్ చేసి నిజమైన విమర్శలు చేస్తారండి అందరూ. సరైన విమర్శలకి ఆయన స్వీకరించాలి, దానికి సమాధానం చెప్పాలి. ఆయన అవినీతి చేసిన దానికి ఏం మాట్లాడలేక ఏ సాకులు చెప్తూ చిన్నపిల్లడు అటెండెన్స్కి ప్రెసెంట్ సార్ అని చెప్పి చెయ్యి ఎత్తి వెళ్ళిపోతాడు చూసారు, ఆ టైప్లో ప్రెసెంట్ సార్ చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి ఆ పిరికి పన్నది. ఏదేమైనప్పటికీ ప్రతిపక్షం లేని ఆ వైఎస్ఆర్ని పట్టించుకునే పరిస్థితులు ఏం మేము లేవు. ఏదేమైనా పూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు సర్వశక్తులా కష్టపడతా ఉన్నారు. మీరు చూడబోతారు, రానున్న కాలంలో ఈ రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా ఖచ్చితంగా తీర్చిదిద్దామని భరోసా ఇస్తాం.